BRS కు బై బై. వరంగల్ స్థానం నుంచి వైదొలిగిన కడియం కావ్య గులాబీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటన. కబ్జాలు, లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు BRS ప్రతిష్టను దిగజార్చాయని అసంతృప్తి. KCR కు లేఖ, వరంగల్ నుంచే Congress తరఫు పోటీ. కడియం శ్రీహరి కూడా కారు దిగనున్నారని తేటతెల్లం. ఆయనతో నేరుగా Congress అధిష్టానం పెద్దలు చర్చలు. 1-2 రోజుల్లో శ్రీహరి, కావ్య Congress లోకి. వీరితో పాటు పలువురు BRS ఎమ్మెల్యేలు. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వాటి యొక్క పరిణామాలు పూర్తిగా మారిపోతూ ఉన్నాయి. మనం చూసినట్లయితే మరి ఒకప్పుడు బలమైన పార్టీగా 10 ఏళ్ళు అధికారాన్ని చెలాయించిన BRS పార్టీ ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా దీనస్థితిలోకి మారిపోయింది. మరి ఒకవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండడం, కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉండడం, ఇక పార్టీ నుండి Congress పార్టీలోకి వలసల పర్వం పెరిగిపోవడం, సెకండ్ క్యాడర్ లీడర్లు మరి పార్టీని వీడుతారని అనుకున్నారు అందరూ. కానీ మరి ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు, ప్రముఖ నాయకులు మరి BRS నుండి మరి Congress బాట పట్టి Congress కండువా మాత్రం కండువా కప్పుకునే పనిలో బిజీగా ఉన్నారు. మరి వరంగల్ స్థానం నుండి మరి కడియం శ్రీహరి కూతురు ఎంపీగా పోటీ చేస్తున్న అందరూ భావించారు. కానీ సెన్సేషన్గా ఆవిడ ఒక ప్రకటన చేయడం, మరి BRS పార్టీ పైన లిక్కర్ స్కామ్లు, భూ కబ్జాలు, అవినీతి, ఫోన్ ట్యాంపరింగ్ కేసులు ఇట్లాంటివన్నీ వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన మరి కడియం కావ్య మరి BRS పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు వార్తలు వినబడుతున్నాయి. మరి అదే బాటలో ఆమె తండ్రి సీనియర్ నాయకుడు మరి కడియం శ్రీహరి కూడా పార్టీ వీడనున్నాడని మనకైతే వార్తలు వినబడతా ఉన్నాయి. ఇక KCR కు అతి సన్నిహితుడు, ఒకప్పుడు Congress లో సీనియర్ లీడర్, BRS లో కూడా సీనియర్ లీడరు, మరి సలహాదారుగా మరి ఎప్పటికీ KCR కు అండదండగా ఉన్న కేశవరావు కూడా పార్టీని వీడుతున్నట్టు సమాచారం మనకు వార్తలు అయితే చూస్తూ ఉన్నాము. మరి రేవంత్ రెడ్డి తన లక్ష్యాన్ని అయితే చేరుకునే అవకాశం కనబడతా ఉంది. మరి BRS పార్టీని పూర్తిగా ఖాళీ చేస్తారని ఆయన చెప్పాడు. మరి BRS పార్టీ నిజంగా ఖాళీ అవుతుందా అనే సందేహాలు అయితే కలగక మానదు.
మరి ఎన్నికలు సమీపిస్తుండడంతో, మరి ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుండడంతో మరి టీఆర్ఎస్ పార్టీ అంటే BRS పార్టీ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎన్ని స్థానాలు గెలుస్తుంది, పూర్తిగా చతికిల పడిపోతుందా, లేదంటే సానుభూతి పొంది కొన్ని స్థానాలు కైవసం చేసుకుంటుందా? Congress మరి 10 నుంచి 12 స్థానాలను గెలుచుకోవాలని ఒక ధీమాతో, ఒక లక్ష్యంతో ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉంది. మన BJP కూడా ఈసారి తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆశించిన స్థాయిలో స్థానాలు సంపాదించి మరి దక్షిణాదిగా, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో తన యొక్క సత్తా చాటాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది.